Hello friends, welcome to book foods channel. ఉల్లిగడ్డ బజ్జీలు చూడండి ఎంత బాగా అయ్యాయో. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ulligadda కూడా మంచిగా ఉడికిపోయింది. ఇలా ఉల్లిగడ్డ బజ్జీలు మనకు చల్లారిన తర్వాత కూడా మెత్తబడకుండా మంచిగా అదే షేప్లో ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే మీకు మంచి ఉల్లిగడ్డ బజ్జీలు ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలో చూద్దాము. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇదే ప్రాసెస్లో మనము పొట్లకాయతో, తర్వాత ఆలుగడ్డతో, వాటితో కూడా చేసుకోవచ్చు. టమాటా, తర్వాత వంకాయ, ఇదే పిండి యూజ్ చేసి అవి కూడా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా ఉల్లిగడ్డల్ని ఫస్ట్ మనము రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 6-7 ఉల్లిగడ్డల్ని కట్ చేసుకున్నాను నేను, మీడియం సైజువి. ఒక 250 గ్రామ్స్ శనగపిండి, చూడండి శనగపిండి తీసుకున్నాను. శనగపిండిలో ముందుగా ఇక్కడ మనము చూడండి ఇది కార్న్ఫ్లోర్. ఇక్కడే వరిపిండి ఏమాత్రం యూజ్ చేయట్లేదు, కార్న్ఫ్లోర్ యూజ్ చేస్తున్నాను. బయట టిఫిన్ సెంటర్లో కానీ. తర్వాత ఉప్పు, కారము రుచికి సరిపడా వేసుకోండి మీకు కావాల్సినంత. చూడండి ఒక ఫుల్ స్పూన్కి కొద్దిగా తక్కువ ఉప్పు వేసుకున్నాను, ఒక స్పూన్ కారం వేసుకున్నాను. అదేవిధంగా ఒక 3/4 స్పూన్ వామను కొద్దిగా జస్ట్ ఇలా అనేసి వేసుకోండి. నేను ముందు కొద్దిగా పొడి చేసి పెట్టుకుంటాను వామను ఎప్పుడైనా కూడా కచ్చపచ్చగా, దాన్నే యూజ్ చేస్తాను. కారపూసలో కానీ, తర్వాత ఈ మిర్చి బజ్జీ, తర్వాత బజ్జీలు ఏది చేసుకున్నా కూడా కొద్దిగా చేసి పెట్టుకుంటే మనం మిక్సీలో వేసుకొని యూజ్ చేసుకోవడానికి ఉంటుందని. మళ్ళీ మళ్ళీ మనము చేసుకోవాలనుకుంటే ఒకేసారి చేసి పెట్టుకుంటే కావాల్సినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. బయట మనకు దొరికే ఈ బజ్జీ బండి మీద కానీ వాళ్ళు ఈ ట్రిక్ యూజ్ చేస్తారు కాబట్టి వాళ్ళ బజ్జీలు చల్లారిన తర్వాత కూడా మెత్తబడకుండా ఉంటాయి. మామూలుగా మనం చేస్తే ఏమవుతాయి, అవి మెత్తబడేసి పైన కొద్దిగా ముడతలు వచ్చినట్టుగా ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పినట్టుగా కలుపుకుంటే మీకు పిండి పర్ఫెక్ట్గా కుదురుతుంది. దీంట్లో వరిపిండి ఏమాత్రము యూజ్ చేయలేదు. ఒకవేళ వరిపిండి మనం పట్టించినప్పుడు అంటే బయట తెచ్చింది అని ఉంటే దాంట్లో మిక్స్ అయ్యే ఉంటుంది, ఉన్నా పర్వాలేదు. కానీ మీరు ఇలా కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోండి, మంచిగా వస్తాయి బజ్జీలు. తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఈ విధంగా ఫస్ట్ మనము కలుపుకోవాలన్నమాట. ఉప్పు, కారము, వామ వేసేసి పిండిని మంచిగా ఈ విధంగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చూడండి ఇలా జారుడుగా ఉండాలి. ఇప్పుడు మనం దీంట్లో సోడా వేసుకోవాలి. కలుపుకున్న తర్వాత సోడా వేసుకోవాలి, ముందు వేసుకోకూడదు. చూడండి సోడా కొద్దిగా ఎక్కువ అనిపిస్తుంది నాకు, కొంచెం సోడా తీసేసుకుంటాను.
ఇప్పుడు సోడా తీసేసి వేస్తున్నాను చూడండి, కొద్దిగా పక్కకు పెట్టేస్తాను. ఈ విధంగా ఇప్పుడు సోడా వేసిన తర్వాత ఇంకా మనము ఎంత బాగా కలిపితే పిండి మనకు బజ్జీలు ఎంత బాగా పొంగుతాయి, మనకి క్రిస్పీగా కూడా ఉంటాయి, చాలా చాలా మంచిగా పొంగుతాయి అన్నమాట. సోడా వేసిన తర్వాత బాగా ఒక 5 మినిట్స్ కలుపుకోవాలి పిండిని. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చూడండి, ఇలా జారుడుగా ఉంది. ఇలా ఉంటేనే మనకి పిండి తక్కువ బజ్జీలు ఎక్కువగా అవుతాయి, క్రిస్పీగా కూడా అవుతాయి. తక్కువ పిండితో ఎక్కువ బజ్జీలు చేసుకోవచ్చు అనమాట ఈ ట్రిక్తో. మనం కార్న్ఫ్లోర్ వేయడం వల్ల జారుడుగా ఉంటుంది పిండి. ఇప్పుడు బజ్జీలు వేసుకుందాం చూడండి. నూనె వేడైన తర్వాత జస్ట్ మనము ఇలా అద్దేసేసి కింద కొద్దిగా, అంటే పిండి పిండిగా ఉండకూడదు అనేసి ఇట్లా గీరేసి వేసుకోవాలన్నమాట. వేసినప్పుడు ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసేసుకోవాలి. బాండ్లీలో పట్టినన్ని సైడ్ నుంచి వేసుకుంటూ రావాలి. నెమ్మదిగా అది తిరిగి సెంటర్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. స్టవ్ని సిమ్ టు మీడియంలో పెట్టుకొని వేసుకోవాలి. వేసుకున్నప్పుడు మరి ఎక్కువ నూనె కాగిన తర్వాత వేయకూడదు. అలా అయితే మీకు పైన మాత్రం అయ్యేసి లోపల అనేది సరిగ్గా ulligadda అనేది మంచిగా ఉడకదనమాట. మీరు ఇలా చేస్తే ulligadda రౌండ్గా కట్ చేసి ఉంటారు కదా, లోపల కూడా మంచిగా ఉడుకుతుంది. దాన్ని కూడా మనం స్లైసెస్గా ఏం డివైడ్ చేయలేదు. కట్ చేసిన తర్వాత లోపల రింగ్స్ రింగ్స్ ఉంటాయి కదా, అలా మంచిగా వస్తుందన్నమాట. ఇలా చేసుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. నేను పెట్టే ప్రతి వీడియో చాలామంది చూస్తున్నారు కానీ ఎలా ఉన్నాయి అనేసి కమెంట్లో చెప్పట్లేదు. మీకు ఎలా అనిపించిందో వీడియో ఒకసారి కమెంట్లో తెలియజేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఏ ఒక్క వీడియో కూడా, ప్రతి ఒక్క వీడియో అంటే ఏదైనా కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా, అంటే కొత్తగా అంటే ఒక్కొక్క రెసిపీకి ఒకరు కొత్త కొత్తగా ఉండొచ్చు అనమాట. కొందరికి కొన్ని రెసిపీస్ రావు, వాళ్ళకది కొత్త రెసిపీ అంటే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నారనమాట. అలాంటి వాళ్ళందరికీ అర్థం అవ్వాలని ఏ వీడియో అయినా క్లియర్గా వివరించబడుతుంది. అందుకనేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. ఏ రెసిపీ అయినా నేను నాకు వచ్చింది మంచిగా అనుభవం ఉన్నదే పెడతాను. నాకు తెలియంది మాత్రం నేను పెట్టను, తెలిసిన రెసిపీని మంచిగా వచ్చింది మాత్రమే పెడతాను. చూడండి ఎంత బాగా వచ్చాయో.
చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి. మీకు చల్లారిన తర్వాత కూడా ఒక 20 మినిట్స్ తర్వాత కూడా పూర్తిగా చల్లారిన తర్వాత కూడా క్రిస్పీగానే ఉంటాయి, ముడుచుకోవన్నమాట. ఇలా ట్రై చేయండి. మనం ఎవరైనా వస్తారన్నప్పుడు కూడా ముందుగా చేసి పెట్టినా కూడా ఏం ఇది కాదు, మెత్తబడవు అనమాట. చేసి కావాలంటే జస్ట్ ఒకసారి అప్పుడే వేడి నీళ్ళు జస్ట్ ఒకసారి ఇట్లా వేసి తీసేసి కొంచెం తక్కువ గోలించుకోవాలి, మళ్ళీ వేసి తీయచ్చు అనమాట. ఈ బజ్జీలు మనం గోలించడంలోనే ఉందన్నమాట. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా గోలించుకోవాలి. మంచిగా అయ్యే వరకు, కుక్ అయ్యే వరకు మనకు ఆ బబుల్స్ రావడం అనేది ఆగిపోవాలి నూనెలో, అప్పటి వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. Thank you. Thank you for watching. Please subscribe to my channel.